సో అందరికీ హాయ్ ఫ్రెండ్స్. గత కొన్ని రోజులుగా, రోజులు అని చెప్పుకోవద్దు, నెలలు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సిల్వర్ అనేది బాగా హైప్ అయితే వచ్చేసింది. దీనికి ఎవరు చూసినా ఇన్ఫ్లుయెన్సర్ కావచ్చు, ఏ యూజర్ చూసినా కంటెంట్ క్రియేటర్ కావచ్చు, దీనిపైన ఫుల్గా వీడియోస్ తెచ్చేసినారు. అండ్ గోల్డ్ అండ్ సిల్వర్కి బాగా డిమాండ్ పెరిగిపోయింది. ఇప్పుడు మార్కెట్లో ఎక్కడ చూసినా గోల్డ్ అండ్ సిల్వర్ అనే ఉంటుంది. అండ్ గత కొన్ని రోజులు కూడా మార్కెట్ అన్ని ఈక్విటీ మార్కెట్స్లో డౌన్ఫాల్ అయితే కనబడుతుంది. అండ్ అందరు ఏమనుకుంటున్నారంటే ఈ సిల్వర్ గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే బాగా డబ్బులు వస్తాయి అనే నమ్మకంతో ఈ ఈక్విటీలో ఉన్న లాస్ వస్తున్న డబ్బులు కూడా వాళ్ళు లాస్ బుకింగ్ చేసేసుకొని ఈ సిల్వర్ గోల్డ్లో పెట్టేస్తున్నారు. ఒక్కసారి మీకు మన సిచ్యువేషన్ కూడా ఏందో చూపిస్తాను. యాక్చువల్లీ నేనేం చేసినా అంటే ఈ నవంబర్ నెలలో మనకి దీనిపైన బాగా ఏమంటారు బాగా హైప్ అయితే వచ్చేసింది అప్పుడు. సో నేనేం చేసిన అంటే ఓకే, నేను వద్దనుకున్న డబ్బు అంటే అవసరం లేని డబ్బులు నాకు ఇప్పుడు అర్జెంటుగా అవసరం లేదు అని అనుకున్న డబ్బుల్ని నేను తీసుకొచ్చేసి ఈ సిల్వర్లో పెట్టినా అనమాట. ఈ సిల్వర్లో పెట్టేసరికి నాకు ఏమైందో చూపిస్తాను, ఒక సెకండ్. ఓకే, ఒకసారి నేను ఈ ఇన్వెస్ట్మెంట్ యాప్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేసినాను. ఒకసారి నేను మళ్ళీ మీకోసం రీఫ్రెష్ చేస్తాను దీన్ని. ఒక సెకండ్, ఓకేనా. సో రీఫ్రెష్ చేసినాను. ఇక్కడ చూసుకోవచ్చు, నేను seventeen hundred and fifty eight rupees అంటే కంప్లీట్గా సిల్వర్లో పెట్టలేదు, ఒక సిక్స్టీ టూ రూపీస్ చూద్దామనేసి గోల్డ్లో పెట్టినాను. అది ఇప్పుడు సెవెంటీ నైన్ రూపీస్ అయింది. సిక్స్టీ టూ నుంచి వెళ్ళి సెవెంటీ నైన్కి వెళ్ళింది. అండ్ అదేవిధంగా sixteen hundred and ninety five rupees అంటే one nought one shares of Tata silver కొన్నాను అనమాట. కొంటే ఇప్పుడు ఆ వాల్యూ వచ్చేసరికి triple three nine triple three seven. ఇది లైవ్ ప్రైసెస్ చేంజ్ అవుతాయి అవుతున్నాయి. ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. ఇక్కడ thirty three sixteen rupees sixteen point seven nine rupees ఉన్నప్పుడు కొన్నాను. ప్రజెంట్ దీని value thirty three point zero six, almost ninety six percent returns వచ్చాయి. ఇవి ఎప్పుడు కొన్నానో కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఒక్క సెకండ్ చూడండి, వన్ సెకండ్, ఇది లోడ్ అయితే అవుతుంది. Okay, so order ninth October twenty twenty ఫైవ్కి కొన్నాను sixteen point seven nine rupees పెట్టేసి. అండ్ ఇన్వెస్టెడ్ ఏమో ఇంత, కరెంట్ ఏమో ఇంత ఉంది వాల్యూ, మొత్తం ninety six point eight four percent return. ఒకవేళ మనం అప్పుడు ఇంకా ఎక్కువ పెట్టింటే ఎక్కువ ఉండొచ్చు, బట్ నేను రిస్క్ తీసుకునే అమౌంట్ ఇంతే కాబట్టి ఇంత పెట్టి ఉన్నాను. అండ్ ప్రజెంట్ అయితే ఈ బబుల్ ఎప్పుడు బస్ట్ అవుతుందో తెలియదు అనేసి కొంచెం టాక్ అయితే నడుస్తుంది. బట్ నేనైతే ఇది నాకు అంటే ఆ టైంలో నాకు డబ్బులు అవసరం లేదని అలా పెట్టేసి ఉన్నాను. సో ప్రజెంట్ అయితే మనకి ఈ విధంగా ఉంది. సో గోల్డ్ విషయానికి వద్దాం. ఒకసారి గోల్డ్ కూడా చూసుకోండి, fifteen point nine six rate అయితే నడుస్తుంది present. Twelve point five five ఉన్నప్పుడు కొన్నాను, ఓన్లీ ఫైవ్ షేర్స్ కొన్నాను. And twenty seven point two five percent return అయితే ఉందన్నమాట. So so gold and silver బాగా మనకు హైప్ అయితే వచ్చేసింది. సో దానివల్లనే మనకు ప్రజెంట్ మార్కెట్లో రేట్స్ ఈ విధంగా ఉన్నాయి. అండ్ మీరు కూడా ఏమైనా డిసిషన్ కానీ ఏమైనా పాయింట్స్ ఉంటే యాడ్ చేయాలనుకుంటే చేయండి. Thanks for watching. జై హింద్.